హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం pre final examination question paper వాటి యొక్క ఆన్సర్స్ని మనం చూద్దాం. ఈ క్వశ్చన్ పేపర్ అనేది 2 గంటలు సమయం కేటాయించడం జరిగింది. 50 మార్కులకి క్వశ్చన్ పేపర్ అనేది ఉంది. ఈ ప్రశ్నాపత్రంలో మొత్తం 4 సెక్షన్లు 17 ప్రశ్నలు ఉంటాయి. మూడవ విభాగం నందు కేవలం 12వ ప్రశ్నకు మాత్రమే మరియు నాలుగవ విభాగం నందు గల అన్ని ప్రశ్నలకు అంతర్గత ఎంపిక కలదు. 2 గంటల సమయంలో 15 నిమిషాల సమయం ప్రశ్నాపత్రం చదువుటకే కేటాయించబడింది. అన్ని సమాధానాలు మీకు ఇవ్వబడిన సమాధాన పత్రంలోనే రాయాలి. సమాధానాలు స్పష్టంగా మరియు శుభ్రంగా రాయవలెను. ఈ ప్రీ ఫైనల్ క్వశ్చన్ పేపర్ అనేది మనం రాయబోయే పబ్లిక్ ఎగ్జామ్కి నమూనాలాగా ఉంటుంది కనుక ఈ ప్రశ్నాపత్రంలో వచ్చే ప్రశ్నలు చాలా వరకు పబ్లిక్ ఎగ్జామ్లో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక ఇక్కడ ఈ ప్రశ్నలన్నిటికీ మనం సమాధానాలని చాలా జాగ్రత్తగా తప్పులు లేకుండా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ప్రశ్నాపత్రంలోకి కానీ వెళ్తే మొదటి సెక్షన్లో 1 మార్కు ప్రశ్నలు. మొదటి ప్రశ్న, సినాప్స్ అంటే ఏమిటి?
ఒక నాడీ కణంలోని డెండ్రైట్లు మరొక నాడీ కణంలోని డెండ్రైట్లతో గాని యాక్సాన్తో గాని కలిసే ప్రదేశాన్ని నాడీ కణ సంధి సినాప్స్ అంటారు.
రెండవ ప్రశ్న, కింది పటంలో చూపిన ప్రక్రియను గుర్తించండి. ఇక్కడ ఒక పటం ఇవ్వడం జరిగింది. ఆ పటాన్ని పరిశీలించి ప్రక్రియని మనం గుర్తించాల్సి ఉంటుంది.
అమీబాలో ఆహార సేకరణ లేదా అమీబాలో పోషణ.
మూడవ ప్రశ్న, వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఈ జీవులలో ఉంటుంది. ఏ అనిలిడా, బి ఆర్థోపోడా, సి చేపలు.
వివృత రక్త ప్రసరణ వ్యవస్థ ఆర్థోపోడా జీవులలో ఉంటుంది కాబట్టి ఆన్సర్ బి ఆర్థోపోడా.
నెక్స్ట్ నాలుగో ప్రశ్న, నీటి సంరక్షణ గురించి అవగాహన కల్పించేందుకు ఒక నినాదాన్ని రాయండి.
నీరు లేనిదే భవిష్యత్తు లేదు. వర్షపు నీటిని ఒడిసిపట్టు, భవిష్యత్తు తరాలను బతకనివ్వు. జల సంరక్షణే జీవ సంరక్షణ.
ఐదో ప్రశ్న, ఇక్కడ మెండల్కు సంబంధించినటువంటి ఒక టేబుల్ని ఇవ్వడం జరిగింది. పై పట్టికలో పేర్కొన్న సంతతి యొక్క దృశ్యరూప మరియు జన్యురూప నిష్పత్తులు ఎంత? ఇక్కడ 2 విషమయుగ్మజాలు ఉన్నాయి, ఇక్కడ 2 సమయుగ్మజాలు ఉన్నాయి. ఈ రెండిటి కలయిక వల్ల వచ్చినటువంటి సంతతిలో దృశ్యరూప నిష్పత్తి, జన్యురూప నిష్పత్తిని మనం రాయాల్సి ఉంటుంది.
దృశ్యరూప నిష్పత్తి 4:0, జన్యురూప నిష్పత్తి 2:2.
ఆరో ప్రశ్న, ఆహార జాలకంలో శక్తి ప్రవాహం గురించి మరింత తెలుసుకోవడానికి మీరు అడగాలనుకుంటున్న ఏవైనా 2 ప్రశ్నలను రాయండి.
ఆహార జాలకంలో శక్తి ప్రవాహం ఎలా జరుగుతుంది? శక్తి ప్రవాహం ఏకదిశా మార్గమని ఎలా చెప్పగలము? ఆహార జాలకం నుండి శక్తిని సంపాదించడంలో మానవుని పాత్ర ఏమిటి? ఆహార జాలకానికి శక్తి ఎక్కడి నుంచి అందుతుంది?
నెక్స్ట్ సెక్షన్ 2, 2 మార్కుల ప్రశ్నలు. ఏడవ ప్రశ్న, పోరాట పలాయన హార్మోన్ అని ఏ హార్మోన్ అంటారు? ఎందుకు?
అడ్రినలిన్ అనే హార్మోన్ను పోరాట పలాయన హార్మోన్ అంటారు. ఇది ఉద్వేగాలను నియంత్రిస్తుంది కనుక దీనిని పోరాట పలాయన హార్మోన్ అని అంటారు. సాధారణంగా మనం భయపడ్డప్పుడు హృదయ స్పందన, శ్వాసక్రియ రేటు, రక్తపీడనం పెరుగుతుంది. దీనికి కారణం అడ్రినలిన్ అనే హార్మోన్.
ఎనిమిదవ ప్రశ్న, లైంగిక ప్రత్యుత్పత్తి సంయోగ బీజాలు ఏర్పడే సమయంలో క్షయకరణ విభజన జరగకపోతే ఏమవుతుంది?
లైంగిక ప్రత్యుత్పత్తి ఆగిపోతుంది. ఒకవేళ జరిగిన అవాంఛిత లక్షణాలు కలిగిన సంతతి ఏర్పడుతుంది. తల్లి నుండి తండ్రి నుండి లక్షణాలను పొందే అవకాశం ఉండదు. బీజ కణాలలో క్షయకరణ విభజన జరగకపోతే కొన్ని తరాల తర్వాత జీవుల కణాలలో వేల సంఖ్యలో క్రోమోజోములు ఉంటాయి. దీనివలన ప్రతి తరంలో వైపరీత్యాలు ఏర్పడతాయి.
తొమ్మిదవ ప్రశ్న, కింది పట్టికను అధ్యయనం చేయండి. జీవి పేరు, వర్గం. విసర్జక వ్యవస్థ. ప్రోటోజోవా కణ ఉపరితలం నుండి వ్యాపనం ద్వారా చుట్టూ నీటిలోనికి. పొరిఫెరా సీలెంట్రేటా నీటి ప్రసరణ అన్ని కణాల ద్వారా జరగడం వలన. ప్లాటిహెల్మింథిస్ నిమటోడా జ్వాలా కణాలు, రెనెట్ కణాలు. అనిలిడా నెఫ్రీడియా. ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ఏ వానపాములో విసర్జక అవయవాలు ఏవి? ఇక్కడ వానపాము అంటే అనిలిడా కాబట్టి ఆన్సర్ నెఫ్రీడియా. బి ఏ వర్గ జీవులలో ప్రత్యేకమైన విసర్జక అవయవాలు లేవు? ప్రోటోజోవా, పొరిఫెరా, సీలెంట్రేటా అవుతుంది.
ఏ వానపాములో విసర్జక అవయవాలు నెఫ్రీడియా. బి ప్రోటోజోవా, పొరిఫెరా, సీలెంట్రేటా.
10వ ప్రశ్న, శిలాజ ఇంధనాలను విచక్షణారహితంగా వినియోగిస్తే పరిణామాలు ఎలా ఉంటాయి?
శిలాజ ఇంధనాలు విడుదల చేసే CO2 వల్ల భౌగోళిక వెచ్చదనం మరియు గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లు కలగజేస్తాయి. ఆమ్ల వర్షాలు కురుస్తాయి. వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. వాటి వినియోగం ఎక్కువైతే శక్తి సంఘటనం ఏర్పడుతుంది. వాటిని తిరిగి పునరుత్పత్తి చేయలేము. విద్యుత్ శక్తి తగ్గిపోతుంది. పరిశ్రమలు మూతపడతాయి. అభివృద్ధి ఆగిపోతుంది. వ్యవసాయం కుంటుపడుతుంది.
నెక్స్ట్ మూడవ సెక్షన్ 4 మార్కుల ప్రశ్నలు. 11వ ప్రశ్న, మొక్కల యొక్క ఏవైనా 4 ద్వితీయ జీవక్రియ ఉత్పన్నాల పేర్లను మరియు వాటి సంబంధిత ఉపయోగాలను రాయండి.
1 ఆల్కలాయిడ్లు. ఇందులో నత్రజని ఉంటుంది. ఇవి మొక్కలలో చాలా భాగాల్లో నిల్వ చేయబడతాయి. ఉదాహరణ సింకోనా మొక్క. దీని బెరడులోని క్వినైన్ అనే ఆల్కలాయిడ్ మలేరియా నివారణకు ఉపయోగపడుతుంది. 2 ట్యానిన్లు. ఇవి కర్బన సంయోగ పదార్థాలు. వీటిని ట్యానింగ్ లేదా తోళ్లను శుద్ధి చేయడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణ తుమ్మ, తంగేడు. 3 రెసిన్లు. వివృత బీజం మొక్కలలో రెసిన్ నాళాలు ఉంటాయి. వీటిని వార్నిష్ తయారీలో ఉపయోగిస్తారు. ఉదాహరణ పైనస్. 4 జిగుర్లు. వేప, తుమ్మ చెట్ల శాఖల కాండంపై గాయాలైనప్పుడు ఇవి జిగుర్లను స్రవిస్తాయి. వీటిని బైండింగ్, మందుల తయారీలో వాడతారు.
5. లేటెక్స్. జిగురుగా, తెల్లగా, పాలవలే ఉండే పదార్థం లేటెక్స్ కణాలు నాళాల్లో నిల్వ ఉంటుంది. హీవియం బ్రెజిలియన్సిస్ అనే మొక్క నుంచి రబ్బరు తయారు చేస్తారు.
12వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఒకదాని పటం గీచి భాగాలు గుర్తించండి. ఏ హరితరేణువు, బి పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు పటాలని కూడా జాగ్రత్తగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
13వ ప్రశ్న, ఈ క్రింది పట్టికను అధ్యయనం చేయండి. ఇక్కడ ఒక టేబుల్ ఇవ్వడం జరిగింది. హార్మోన్లకు సంబంధించి వాటి ఉపయోగాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ 4 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ప్రశ్న ఏ, పచ్చి పండ్లు పక్వానికి వచ్చే ప్రక్రియను వేగవంతం చేయడానికి ఏ మొక్కల హార్మోన్ను ఉపయోగించవచ్చు? బి, ఏ హార్మోన్లు పత్రరంధ్రాలు మూసుకోవడం మరియు తెరుచుకోవడాన్ని నియంత్రిస్తాయి? మూడో ప్రశ్న, పార్శ్వశాఖలు ఎక్కువగా ఏర్పడడానికి సహాయపడే హార్మోన్ పేరు ఏమిటి? డి, విత్తనాల దీర్ఘకాలిక నిల్వకు ఉపయోగపడే హార్మోన్ పేరేమిటి?
ఏ ఇథలీన్, బి అబ్సైసిక్ ఆమ్లం మరియు cytokinins, C cytokinins, D abscisic ఆమ్లం.
క్వశ్చన్ నెంబర్ 14, తెగుళ్ల నియంత్రణలో ఏవైనా 4 పర్యావరణ అనుకూల పద్ధతులను వివరించండి.
1. పంట మార్పిడి. ప్రతి సంవత్సరం ఒకే పంటను కాకుండా వేరువేరు పంటలను పండించే పంట మార్పిడి విధానాన్ని పాటించడం వల్ల తెగుళ్లను, వాటి వల్ల కలిగే నష్టాన్ని నివారించవచ్చు. 2. తెగుళ్లకు సంబంధించిన పూర్వాపరాలను తెలుసుకోవడం. ఏ తెగులు ఎలా వ్యాపిస్తుంది, దీనికి మూల కారణాలు ఏమిటి అనే విషయాలను పూర్తిగా అర్థం చేసుకోవడం వలన పంట నష్టాన్ని నివారించవచ్చు. 3. జైవిక నియంత్రణ. తెగుళ్లను కలిగించే కారకాలను తినే పరాన్న జీవులను, నిశాచర మాంస భక్షకులను ప్రవేశపెట్టడం ద్వారా తెగుళ్లను నివారించవచ్చు. 4. వంధ్యత్వం. తెగుళ్ళు కలిగించే క్రిమి కీటకాల పురుషజీవుల పునరుత్పత్తి సామర్థ్యం కోల్పోయేలా వంధ్యత్వం కలిగించడం ద్వారా వాటి పెరుగుదలను అరికట్టవచ్చు. 5. జన్యు ఉత్పరివర్తన రకాలు. వివిధ రకాల తెగుళ్లను, వాతావరణ పరిస్థితులను తట్టుకునే జన్యు సంబంధ కారకాలను అభివృద్ధి చేయడం ద్వారా పురుగు మందుల వినియోగాన్ని తగ్గించవచ్చు.
క్వశ్చన్ నెంబర్ 15, గ్లోబల్ వార్మింగ్ను తగ్గించడానికి తీసుకోగల కొన్ని చర్యలను సూచించండి.
వాహనాల వాడకం తగ్గించాలి, మొక్కలు నాటాలి మరియు సంరక్షించాలి. పరిశ్రమల నుంచి వచ్చే విషవాయువులను తగ్గించాలి, అడవులను నరకకూడదు, కాపాడాలి. ప్లాస్టిక్ వస్తువులను కాల్చకూడదు. ఫ్రిడ్జ్, కూలర్లు, ఏసీల వాడకం తగ్గించాలి. నడక, సైకిల్ వాడకములను అవలంబించాలి. గృహ వ్యర్థాలను కాల్చకుండా కంపోస్టులు తయారు చేసుకోవాలి.
నెక్స్ట్ 8 మార్కుల ప్రశ్నలు. 16వ ప్రశ్న, డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని క్లుప్తంగా వివరించండి.
డార్విన్ సిద్ధాంత సారాంశం: ఒక జనాభాలోని ఏదేని సమూహం వైవిధ్యాలను సంతరించుకోవచ్చు, కానీ సమూహంలోని అన్ని జీవులు ఒకే రకంగా పొందలేవు. 2. వైవిధ్యాలు జనకుల నుండి సంతతికి అనువంశికంగా అందించబడతాయి. 3. సంతతి అధిక సంఖ్యలో ఉంటే అది మనుగడ కోసం పోరాటానికి దారితీస్తుంది. పరిణామం అనేది నెమ్మదిగా నిరంతరాయంగా జరుగుతుంది. తగిన ఉపయుక్త లక్షణాలు లేని జీవుల కన్నా ఉన్నవే మనుగడ కొనసాగించడానికి అర్హత కలిగి ఉంటాయి. కాబట్టి ప్రత్యుత్పత్తి ద్వారా జీవులు అధిక సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఉపయుక్త వైవిధ్యాలు కలిగి మనుగడ సాగిస్తున్న జీవులు అనువంశికంగా సంతతికి వాటిని అందజేస్తాయి. అలాగే ప్రతి తరంలోనూ జరగడం వలన ఆ వైవిధ్యాలు సర్వసాధారణ లక్షణాలు అవుతాయి. పర్యావరణంలో మార్పులు వస్తే జీవులు వాటికి అనుగుణంగా మార్పులు లేదా అనుకూలనాలను సంతరించుకుని కొత్త పరిస్థితులలో జీవించగలుగుతాయి. ప్రతి జీవజాతిలో సుదీర్ఘకాలం మార్పులు చోటు చేసుకుంటూ ఉంటే అది ఒక కొత్త జాతి ఏర్పడడానికి దారితీస్తుంది. కొత్త జాతి నిజమైన జాతికి భిన్నంగా ఉంటుంది. భూమిపైన అన్ని జాతులు ఈ విధంగా ఏర్పడినవే.
దీంట్లో ఇంటర్నల్ చాయిస్ బి ప్రశ్న, మొక్కలు నేలలోని నీటిని పీల్చుకునే విధానాన్ని వివరించండి.
ఈ ప్రశ్నకు సమాధానం చూస్తే, మొక్కలు నేలలోని నీటిని పీల్చుకోవడానికి ద్రవాభిసరణ అనే ప్రక్రియ ప్రధాన పాత్ర వహిస్తుంది. మొక్కల వేర్లలోని మూలకేశాలు మట్టి రేణువుల మధ్య గల ఖాళీ ప్రదేశాలలోకి చొచ్చుకుపోయి ఉంటాయి. మృత్తికా నీరు లవణాలతో కూడిన సజల ద్రవం. మూలకేశాలలోని కణరసం గాఢత మృత్తికా నీరు గాఢత కంటే తక్కువగా ఉంటుంది. అందువలన ద్రవాభిసరణ ద్వారా మూలకేశాలలోని రిక్తికలలోనికి నీరు ప్రవహిస్తుంది. గాఢతల వ్యత్యాసం వల్ల నీరు పక్కనున్న కణాలకు ప్రవహించి చివరగా దారునాళాలలోకి చేరుతుంది. ఎక్కువ సంఖ్యలో మూలకేశాలు మరియు వేరు కణాలు ఈ ప్రక్రియలో పాల్గొనడం వలన దారునాళాలలో పీడనం ఏర్పడుతుంది. ఈ పీడనం నీటిని పైకి నెట్టడానికి ఉపయోగపడుతుంది. ఈ మొత్తం పీడనాన్ని వేరు పీడనం అంటారు.
17 ఏ ప్రశ్న, పిండిపై లాలాజలం యొక్క చర్యను ప్రదర్శించడానికి మీరు ఏ ప్రయోగం చేస్తారు?
ఈ ప్రశ్నకు సమాధానం: ఉద్దేశం పిండి పదార్థాలపై లాలాజలం యొక్క చర్యను తెలుసుకొనుట. కావలసిన పరికరాలు: పరీక్షణాళిక, పిండి, లాలాజలం, అయోడిన్ ద్రావణం, డ్రాఫర్, pH కాగితం. ప్రయోగ విధానం: ఒక పరీక్షణాళికను తీసుకుని సగం వరకు నీటితో నింపి చిటికెడు పిండి కలిపి బాగా కదిలించాలి. మిశ్రమాన్ని 2 సమాన భాగాలుగా 2 పరీక్షణాళికల్లోకి తీసుకోవాలి. టీ స్పూన్ లాలాజలాన్ని ఒక పరీక్షణాళికలో కలపాలి, రెండో పరీక్షణాళికలో కలపవద్దు. 45 నిమిషాల తర్వాత ఒక చుక్క అయోడిన్ ద్రావణం కలపాలి.
పరిశీలన మరియు నిర్ధారణ. లాలాజలం కలిపిన పిండి ద్రావణం నీలిరంగులోకి మారలేదు. లాలాజలం కలపని పిండి ద్రావణం నీలిరంగులోకి మారింది. లాలాజలం చర్య వల్ల ఆహారం జిగురుగా ముద్దలా మారుతుంది. ఇది ఈ ప్రశ్నకి సమాధానంగా రాయవచ్చు.
17 బి ప్రశ్న, శ్వాసక్రియలో ఉష్ణం వెలువడుతుందని ఎలా నిరూపించగలరు?
శ్వాసక్రియలో ఉష్ణం వెలువడుతుంది అనేటువంటి ఈ ప్రయోగం వెరీ వెరీ ఇంపార్టెంట్ అని మనం మొదటి నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. మనకున్నటువంటి ఎక్స్పెరిమెంట్స్లో ఇది అతి ముఖ్యమైన ఎక్స్పెరిమెంట్గా కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనం ఈ ప్రయోగాన్ని చాలా ఈజీగా కూడా రాయవచ్చు. మనకు శ్వాసక్రియలో ఉష్ణం విడుదల అని అనడంతో మొలకెత్తిన గింజలు, దాంట్లో థర్మామీటర్ గుర్తుకు రావాలి. ఇక్కడ ఈ డయాగ్రామ్ను కానీ మనం చూస్తే థర్మామీటర్, ఫ్లాస్క్, మొలకెత్తిన విత్తనాలు ఉన్నాయి. మొదట మనం మొలకెత్తిన విత్తనాలని థర్మాస్ ఫ్లాస్క్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీనికి ఒక బిరడా సహాయంతో థర్మామీటర్ని అమర్చాలి. ఈ థర్మామీటర్ యొక్క నొక్కు మొలకెత్తిన గింజల్లో మునిగి ఉండేలా జాగ్రత్త పడాలి. ఇలా అమర్చిన తర్వాత ప్రతి 2 గంటలకు ఒకసారి థర్మామీటర్లో ఉష్ణోగ్రత నమోదు చేయాలి. మంచి ఫలితాల కోసం 24 గంటల పాటు పరిశీలించాలి. అలా పరిశీలించిన యెడల థర్మామీటర్లో ఉష్ణోగ్రత పెరగడం అనేది మనం గమనిస్తాం. సో దీన్ని బట్టి మొలకెత్తిన విత్తనాల్లో శ్వాసక్రియ జరగడం వలన ఉష్ణం విడుదలైంది అని మనం చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ ప్రశ్నకి సమాధానం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. Thank you for watching.